హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. తల్లి, ఈ మూడు మూటలను తాకు, వెంటనే నీ జీవిత చక్రం అనేది తిరిగిపోతుంది. అంతేకాకుండా నీ జాతకం అనేది తలకిందులుగా మారిపోతుంది అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు మనకు బాబాగారు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు అందించే సందేశం ఏంటో బాబాగారి మాటల్లోనే మనం తెలుసుకుందాము. అంతేకాకుండా ముందుగా సందేశం వినే ముందుగా ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో, ఇష్టం ఉంటుందో, గౌరవం ఉంటుందో వాళ్ళందరికీ కూడా వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. మొదటిసారిగా saibabapilupu ఛానల్లోకి వస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బిడ్డ, జీవితంలో ఎన్నో రకాల ఇబ్బందులకు నువ్వు సతమతమైపోతూ ఉన్నావు. మరి ఇలా సతమతం అవుతూ ఉన్న సమయంలో నీ మనసులో ఒక అలజడి అనేది మొదలవుతుంది. ఆ అలజడి ఏంటి అంటే గనక, నాకు ఎప్పటి నుంచైనా కానీ అకస్మాత్తుగా కలిసి వస్తే బాగుంటుంది, లేదా నేను చేసే పనికి ఏదైనా ఒక పని చేస్తున్నాను, ఆ పనికి నాకు అధికంగా లాభం వస్తే బాగుంటుంది, అప్పుడైనా నా కష్టాలు దూరం అవుతాయి, నా బాధలు దూరం అవుతాయి అని చెప్పి అనుకుంటూ ఉంటావు కదా తల్లి. అయితే ఇప్పుడే నేను నీ యొక్క జాతక చక్రాన్ని పూర్తిగా తిరిగి రాయబోతున్నాను. దీనితో నీ యొక్క కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. అది ఎలాగో ఈ చిన్న కథ ద్వారా చెప్తాను, జాగ్రత్తగా తెలుసుకో. ఒక ఊరిలో ఒక యువకుడున్నాడు. ఆ యువకుడు ఏమనుకుంటాడు అంటే, చిన్న వయసులోనే నాకు తల్లిదండ్రులు దూరం అయిపోయారు, ఇక నాకు కావలసిన ధనం కూడా నా దగ్గర లేదు, ఏదో చేసుకుంటుంటే నాలుగు వేలు కడుపులోకి పోతున్నాయి, అంతేకాని నేను సొమ్ముని పొదుపు చేసుకుందాము అంటే ఏ రోజు కూడా నాకు అధిక మొత్తంలో లాభాలు వచ్చిందే లేదు. ఇలా చిన్నప్పటి నుంచి నేను బాధలు పడుతూనే ఉన్నాను, అసలు నా సమస్యలకు పరిష్కారమే లేదా అని చెప్పి అనుకుంటూ ఆ యువకుడు తన యొక్క పనికి ఒక అరణ్యానికి వెళ్తాడనమాట. అలా అరణ్యానికి వెళ్తున్నప్పుడు దారిలో ఒక పెద్ద ఆయన, అంటే ఒక వయసులో బాగా ఎక్కువ వయసున్న ఆయన, ఒక ముసలాయన కనిపిస్తాడు. ఆ ముసలాయన మూడు మూటలను పట్టుకుంటాడు. ఆ మూడు మూటలను మోయలేక చాలా అవస్థలు పడుతూ ఉంటాడు. ఇక ముసలాయనకు ఈ యువకుడు కనిపించిన వెంటనే, నాయనా, నువ్వు చూస్తూ ఉంటే చాలా చిన్నవాడిలాగా ఉన్నావు, నీకు ఓపిక కూడా ఎక్కువగానే ఉంటుంది. నేను పక్క ఊరికి వెళ్ళాలి అనుకుంటున్నాను, కానీ నాకు వయసు అయిపోవడం వల్ల నా శరీరం ఇందుకు సహకరించటం లేదు. ఈ మూడు మూటలను నేను మోయలేకపోతున్నాను, కనుక నీకొక మూట ఇస్తాను నాయన, కొంచెం నన్ను పక్క ఊరికి చేరిస్తే చాలు, ఈ పని అయిపోతుంది. నాకు ఏమి చేయొద్దు నాయన, ఊరికనే నువ్వు నన్ను పక్క ఊరికి కనుక చేరిస్తే మూడు బంగారు నాణాలు నేను మీకు ఇస్తాను అని చెప్పి చెప్తాడు. అప్పుడు ఆ యువకుడు చాలా సంతోషంతో, వామ్మో బంగారు నాణాలా, ఇక ఈ బంగారం ముట్టుకుంటే నాకు చాలా ధనం వస్తుంది అన్న ఆశతోటి, సరే తాత, నీ చేతిలో ఉన్న ఒక మూటని నాకు ఇవ్వు, నేను నీకు పక్క ఊరు చేర్చి నేను నా బాధ్యత తీర్చుకుంటాను. అంటే పక్క ఊరిలో నేను వదిలిపెట్టి నా యొక్క బాధ్యతను తీర్చుకుంటాను, అప్పుడు నువ్వు నాకు మూడు బంగారు నాణాలు ఇద్దువు కానీ అని చెప్పి ఒప్పందం చేసుకుంటే, అప్పుడు ఆ పెద్ద ఆయన యువకుడికి ఒక మూటను తీసుకొని వస్తాడు. ఒక మూటను తీసుకొని ఇస్తాడనమాట. ఇక ఇద్దరు కూడా కలిసి మాట్లాడుకుంటూ అరణ్యంలోకి నడుచుకుంటూ వెళ్తారు. కొంచెం దూరం వెళ్ళాక ఆ యువకుడు ఆ పెద్ద ఆయన్ని అడుగుతాడు, తాత ఈ మూటలో ఏముంది, ఇంత బరువుగా ఉంది, అసలు ఇందులో ఏం పెట్టారు అని చెప్పి అడుగుతాడు. అప్పుడు ఆ పెద్ద ఆయన, అందులో ఇత్తడి నాణాలు ఉన్నాయి నాయన, ఇత్తడి నాణాలు ఉండడం చేత ఆ మూట అనేది చాలా ఎక్కువ బరువుగా ఉంటుంది కనుక నేను మోయలేక ఆ మూటనే నీకు ఇచ్చాను అని చెప్పి అంటాడు. ఇక ఆ యువకుడు మనసులో ఆలోచించుకుంటూ వెళ్తాడనమాట. ఇందులో ఇత్తడి నాణ్యాలు ఉన్నాయి అంటే ఈ పెద్ద ఆయన ఏదైనా ఒక వ్యాపారాన్ని చేయడానికి వెళ్తున్నాడేమో, లేదా అతడికి అంతకుముందే ఏమైనా ఇత్తడి నా వ్యాపారాలు ఏమైనా ఉన్నాయేమో, ఆ వ్యాపార స్థలం అనేది పక్క ఊర్లో ఉందేమో, కనుకనే ఈ మూటను తీసుకొని అక్కడికి వెళ్తున్నాడు అని చెప్పి అనుకొని, సరేలే నాకెందుకు ఇవన్నీ, ఏది ఎలా అయితేనే దీన్ని పక్క ఊర్లోకి చేర్చడం నా మాత్రమే నా బాధ్యత, నా బాధ్యత నేను నిర్వర్తిస్తుంటే నాకు మూడు నా బంగారు నాణాలు వస్తాయి అని మళ్ళీ అన్ని మాటలను పక్కన పెట్టి మూటను తీసుకొని వెళ్తాడనమాట. ఇక ఆ మూటని కొంచెం దూరం అరణ్యంలోకి తీసుకొని వెళ్ళిన తర్వాత అరణ్య మార్గంలో ఒక పెద్ద నది అనేది అడ్డం వస్తుంది. ఆ నదిని దాటితేనే మళ్ళీ మరొక అరణ్యంలోకి వెళ్ళి ఆ అరణ్య మార్గంలో నుంచి పక్క ఊర్లోకి మనం వెళ్ళగలుగుతారు. ఇక ఆ నది అనేది కొంచెం అడుగుల వరకు లోతు ఉంటుంది. ఇక ఈ యువకుడు వయసులో ఉండడం చేత అతనికి అది పెద్ద కష్టం అనిపించలేదు. గబా గబా అతను ఆ మూటను తీసుకొని నదిలోకి ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్తా ఉన్నాడు. కానీ ఈ పెద్ద ఆయనకి కొంచెం కష్టంగా అనిపించింది. నాయనా, నువ్వు ఈ రెండవ మూటని కూడా పట్టుకుంటావా?
ఎందుకంటే నేను ఈ రెండు మూటలని తీసుకొని ఈ నదిని దాటలేకపోతున్నాను. చాలా కష్టంగా ఉంటుంది నాకు. నా శరీరం అంతకు సహకరించటం లేదు నాయన అని చెప్పి అంటాడు. అప్పుడు ఆ యువకుడు సరే నని చెప్పి అంటాడు. నాయన, ఊరికనే ఏం అవసరం లేదు. ఈ రెండవ మూటని కూడా నువ్వు పక్క ఊరికి చేర్చగలిగితే, అంటే నీకు ఇచ్చిన మొదటి మూటతో పాటుగా ఈ రెండవ మూటను కూడా నువ్వు పక్క పట్టుకొని పక్క ఊరి వరకు కనుక నాకు సహాయం చేస్తే మరో మూడు బంగారు నాణాలు ఇస్తాను అని చెప్పి అంటాడు. ఇక ఆ మాట విన్న తర్వాత ఆ యువకుడికి చాలా సంతోషం కలుగుతుంది. ఇక వెంటనే ఆ పెద్ద ఆయన చేతిలో అతను ఇచ్చిన మూటను తీసుకుంటాడు. ఇక కొంచెం దూరం అంటే నదిని దాటేసి అరణ్యంలోకి వెళ్ళి కొంచెం దూరం వెళ్ళగానే పెద్ద ఆయన ఈ రెండవ మూటను కూడా కొంచెం బరువుగానే అనిపిస్తుంది. మరి ఈ రెండవ మూటలో ఏమున్నాయి అని చెప్పి అడుగుతాడు. నాయన, ఆ రెండవ మూటలో వెండి నాణ్యాలు ఉన్నాయి. కనుక ఆ ఇత్తడి వాటి తర్వాత బరువుగా అనిపించింది వెండి మూట. కనుక ఇది జాగ్రత్తగా పట్టుకో నాయన అని చెప్పి చెప్తాడనమాట. ఇక ఆ యువకుడికి మరొక ఆలోచనతో పాటుగా కొంచెం ఆశ కూడా కలిగింది. ఈ పెద్ద ఆయన ఇంత ధనాన్ని అంటే ఇంతటి నాణాలను, ఇంత వెండి నాణాలను ఎక్కడి నుంచి తీసుకొస్తున్నాడు? ఇతను ఏమైనా దొంగతనం చేసి ఆ నాణాలను మూటలు కట్టుకొని ఊరు దాటి వెళ్ళిపోతున్నాడా? లేకపోతే అతని యొక్క ఆస్తులు ఏమైనా అమ్ముకొని వాటిని వీటి రూపంలో పొదుపు చేసుకొని వేరే ఊరికి వెళ్ళిపోతున్నాడా? లేకపోతే ఇతనికి ఏమైనా వ్యాపారం ఉందా? సరే, ఏది ఏమన్నా కానీ నాకు ఇప్పుడు గనక ఈ అరణ్యంలో ఎవ్వరూ లేరు. మేమిద్దరమే మాత్రమే ఉన్నాము. చూస్తూ ఉంటే ఇతను వయసులో చాలా పెద్ద ఆయనలాగా ఉన్నాడు. ఈ రెండు మూటలను తీసుకొని నేను పరిగెత్తుకుంటూ పారిపోతే ఇతను నన్ను వెంటాడి పట్టుకునేంత శక్తి కూడా లేదు ఇతడికి. మరి ఇలా చేద్దామా అని చెప్పి ఆ యువకుడు ఆలోచిస్తుంటాడనమాట. అలాగే అలా కొంచెంసేపు ఆలోచించగానే మరీ అల్లి అతనే అనుకుంటాడు, ఛీ, ఎందుకు నేను ఇలా ఆలోచిస్తున్నాను, వద్దు, తప్పు చేస్తున్నాను. ఈ పెద్ద ఆయన పాపం ఎంత కష్టపడి ఈ ధనాన్ని సంపాదించుకున్నాడో. ఒకవేళ తను చిన్నప్పటి నుంచి పోగు చేసుకున్న ధనం అనేది ఇప్పుడు తనకి వృద్ధాప్య వయసులో ఉపయోగపడడానికి ఎక్కడికైనా తీసుకువెళ్ళు, అక్కడికి తినడానికంటే అక్కడే కాలం గడపడానికి తీసుకొని వెళ్తున్నాడేమో. నేను కనుక దొంగతనం చేస్తే అది మహాపాపం అవుతుంది అని చెప్పి అనుకుని మళ్ళీ అతను అరణ్యంలోకి ప్రయాణానికి కొనసాగిస్తూనే ఉంటాడనమాట. ఇక కొంచెం దూరం వెళ్ళిన తర్వాత పక్క ఊరు వెళ్ళడానికి మధ్యలో ఒక పెద్ద కొండ అనేది అడ్డం వస్తుంది. ఆ కొండను కనుక దాటితేనే పక్క ఊరికి చేరుకోగలుగుతారు. ఆ కొండ చూడటానికి చాలా ఎత్తుగా ఉంటుంది. ఇక ఈ పెద్ద ఆయనకు ఆ కొండ కళ్ళి చూడగానే భయం వేస్తుంది. నాయనా, నువ్వు ఏమీ అనుకోవద్దు. నువ్వు ఈ మూడవ మూటని గనక తీసుకొని ఈ కొండను దాటి గనక నన్ను పక్క ఊర్లో కనుక చేరిస్తే మొత్తంగా నీకు నేను మూడు మూటల మీద కలిపి పది బంగారు నాణాలను ఇస్తాను. నేను ఈ కొండను దాటడం మూటలు ఎత్తుకొని అసాధ్యమవుతుంది. కనుక ఈ చిన్న సహాయం నాకు చేసి పెట్టు నాయనా అని చెప్పి ఆ పెద్ద ఆయన ఆ యువకుణ్ణి అడుగుతాడు. అప్పుడు ఆ యువకుడు పది బంగారు నాణ్యాలు అనేసరికి చాలా ఆశతోటి సరే అని చెప్పి ఆలోచించకుండా ఆ మూటని కూడా తన భుజాల మీదకి ఎత్తుకుంటాడు. ఇక మూడు మూటలను ఎత్తుకొని కొంచెం కష్టంగా ఉన్నా కానీ బంగారు నాణాలు వస్తాయి కదా అని చెప్పి ఆశతోటి మూటని ఎత్తుకొని మూడు మూటలను ఆ కొండపైకి ఎక్కుతూ వెళ్తాడనమాట. ఇక ఆ కొండ మీదకి సగం దూరం వెళ్ళిన తర్వాత ఆ యువకుడు పెద్ద ఆయన్ని అడుగుతాడు. పెద్ద ఆయన కూడా యువకుడితో పాటు సమానంగా కొండనెక్కుతాడు. ఎందుకంటే పెద్ద ఆయన చేతిలో ఏ మూటలు లేవు, కానీ మనిషి మాత్రమే కాబట్టి యువకుడు సమానంగా ఎక్కువగలుగుతాడు. ఇక కొంచెం దూరం వెళ్ళిన తర్వాత యువకుడు పెద్ద ఆయన్ని అడుగుతాడు, తాత, ఈ మూడవ మూటలో ఏముంది? ఇది కూడా బరువుగా అనిపిస్తుంది అంటాడు. నాయన, ఈ మూటలో బంగారు నాణాలు ఉన్నాయి. అందులో ఇత్తడి, ఇందులో రెండవ మూటలో వెండి, మూడవ మూటలో బంగారం, మూడింటిలో కూడా నాణాలు ఉన్నాయి అని చెప్పి అనేసరికి ఆ యువకుడికి వామ్మో, మూడు మూటెడు బంగారు నాణాల, ఇది ఇక మామూలుగా వదిలేస్తే కుదరదు. అసలు ఇంత ధనం ఎక్కడికి ఎక్కడి నుంచి వచ్చింది? నేను ఇప్పుడు ఈ మూడు మూటలను తీసుకొని వెళ్ళిపోతే ఇతను నన్ను ఏం చేస్తాడు? నన్ను ఏం చేయగలుగుతాడు? ఇక ఈ మూటలను మూడు మూటల్లో ఉండే ఈ నాణాలను కనుక నేను అమ్ముకొని సొమ్ము రూపంలో దాచుకుంటే బ్రతికినంత కాలం కూడా ఏ కష్టం చేయకపోయినా కానీ ఆనందంగా తీర్చుకొని తినవచ్చు. ఇక నా జీవితంలో బాధలనేటివి లేకుండా పోతాయి, ఆనందంగా నేను గడపవచ్చు అని అత్యాశతోటి ఆ ముసలాయన కొండ మీద నుంచి కిందకి నెట్టేసి మూడు మూటలను తీసుకొని పరుగు పరుగున వేరే ఊరికి అతను వెళ్ళిపోతాడనమాట.
ఇక కొంచెం పరిగెత్తిన తర్వాత వెనక్కి తిరిగి చూస్తాడు. ఆ వెనక్కి తిరిగి చూసినప్పుడు పెద్ద ఆయన చాడ కూడా యువకునికి కనిపించదు. ఇక ఎవరు ఇక్కడ లేరు అనుకొని కూర్చొని ఆ మూడు మూటల్ని ఉపదీస్తాడు. మూడు మూటలను ఉపదీసిన తర్వాత మూడు మూటలలో కూడా ఇనప ముక్కలు అనేటివి ఉంటాయి. అతనికి చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఇదేంటి, ఇత్తడి అన్నాడు, వెండి అన్నాడు, బంగారము అన్నాడు, కానీ ఇనుప ముక్కలున్నాయేంటి, నేను ఇంత పని చేశానేంటి అని చెప్పి తల బాదుకుంటూ అక్కడ ఏం చేయాలో అర్థం కాక కూర్చొని కొంచెం సోమ్ కొంచెం సేపటికి నిద్ర పట్టేసి పడుకొని నిద్రపోతాడనమాట. నిద్ర లేచి చూసేసరికి పెద్ద ఆయన ఆ మూటల్ని ముడివేసుకుంటూ కనిపిస్తాడు. ఆయన నేను పరిగెత్తలేను అని చెప్పి నా వయసుని అలుసుగా చూసుకొని నన్ను వెనక్కి నెట్టేసేవే, కొంచెం కూడా నీకు జాలి అనిపించలేదా? నేను నిన్ను నమ్మి ఈ మూటలని అప్పచెప్తే దొంగతనం చేసి ఉంచేసావే, ఇది నీకు న్యాయమేనా అని చెప్పి అడుగుతాడు. అప్పుడు ఆ యువకుడు అంటే అవమానంతో అతను చేసిన తప్పుతోటి ఆ పెద్ద ఆయనకి ఏమీ నోరెత్తి మాట్లాడకుండా తల దించుకొని కూర్చుంటాడు. అయితే నాయన నువ్వు ఇలా చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది అంటాడు. అదేంటి, నేను ఇలా చేయడం మీకు సంతోషంగా ఉంది అయినా కానీ మీరు ఇత్తడి అన్నారు, వెండి అన్నారు, బంగారు నాణాలు అన్నారు, తీరా చూస్తే ఇందులో ఇనుప ముక్కలున్నాయి, ఇంత మోసమా అని చెప్పి అంటాడు. నాయనా నేను నీకు చూడటానికి పిచ్చివాడిలా కనిపిస్తున్నానా? నేను ఆ పక్క ఊరికి మహారాజుని. నా తర్వాత ఎవరు కూడా నా రాజ్యాన్ని చూసుకోవడానికి లేరు. నాకు పుత్ర సంతానం లేదు. నాకు అసలు పెళ్ళే కాలేదు. కానీ నా రాజ్యం అనేది చాలా పెద్దది. నాకు డబ్బుకు కానీ, ఆస్తికి కానీ, సొమ్ముకు కానీ, బంగారానికి కానీ ఎటువంటి దిగులు లేదు. నేను పెద్ద మహారాజుని. నేను నీకు ఇది బంగారం, వెండి, ఇత్తడి అని ఎందుకు చెప్పానంటే నాకు వయసు అయిపోయింది. నా తర్వాత స్వార్థం లేకుండా, ఎటువంటి ఆశ అనేది లేకుండా ప్రజలని పాలించడానికి ఒక యువరాజు నాకు కావాలి. అటువంటి నమ్మకమైన వ్యక్తి కోసం కొన్ని రోజుల నుంచి నేను వెతుకుతూ ఉన్నాను. నువ్వు కనుక ఈ యొక్క బంగారం, వెండి, ఇత్తడి మీద ఆశ లేకుండా నన్ను నా రాజ్యానికి ఆ మూటలతో చేర్చగలిగినట్లయితే నేను నిన్ను మహారాజు స్థానంలో కూర్చోబెట్టేవాడిని. అంటే ఆ పక్క ఊరు రాజ్యానికి మొత్తానికి కూడా నిన్ను యువరాజుని చేసేవాడిని. అప్పుడు ఇటువంటి మూటలు అనేటివి కొన్ని కోట్లలో నీ దగ్గర బంగారు నాణేలు ఉండేటివి. కానీ నువ్వు అత్యాశకు పోయి నన్ను మోసం చేసి పెద్ద వయసు వాడినని జాలి కూడా లేకుండా కొండ మీద నుంచి నన్ను నెట్టి పడేశావు. ఇప్పుడు నీ యొక్క జాతకం అనేది ఎలా మారుతుంది? ఇంత అత్యాశ నీకున్నప్పుడు నువ్వు గనక నన్ను పక్క ఊరికి చేర్చినట్లయితే నీ జాతక చక్రమే మారిపోయి ఒక యువరాజు స్థానంలో నువ్వు ఉండేవాడివి. కానీ ఇప్పుడు నీకు ఆ అర్హత అనేది లేదు అని చెప్పి ఆ యొక్క ఆ పెద్ద ఆయన ఆ మహారాజు ఆ యువకుడికి చెప్తాడు. అయ్యో, నేను ఎంత పెద్ద పొరపాటు చేశాను. నేను అత్యాశకు పోయి నాకు పట్టబోయే అదృష్టాన్ని నా చేతులతోటి నేను నాశనం చేసుకున్నాను అని చెప్పి ఆ యువకుడికి ఏడుస్తూ కూర్చుంటాడనమాట. అయితే ఇక్కడితో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా బాబాగారు మనకు చెప్పాలి అనుకున్న నీతి ఏమిటి అంటే కనుక, తల్లి, అదృష్టం అనేది చెప్పకుండా నిన్ను వరిస్తుంది. ఎన్నో మార్గాల ద్వారానే అది నీ దగ్గరికి వచ్చే ప్రయత్నం చేస్తుంది. కానీ వచ్చిన ప్రతిసారి నీ యొక్క అత్యాశతో కానీ, నీ యొక్క కుళ్ళుతో కానీ, నీ యొక్క ఈర్ష్యతో కానీ, నీ యొక్క స్వార్థంతో కానీ ఆ యొక్క అదృష్టాన్ని నువ్వు పక్కకి నెట్టే ప్రయత్నం చేస్తూనే ఉన్నావు. కానీ అది నీకు పడుతున్న అదృష్టం అని చెప్పి నువ్వు గుర్తించలేకపోతున్నావు. కనుకనే ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్టుగా నీ యొక్క జాతకంలో ఎటువంటి మార్పులు అనేటివి లేకుండా ఉంటున్నాయి. కనుక ఇకపైన కానీ ఏది ఎందుకు నీ జీవితంలో జరుగుతుందో, ఇప్పుడు జరగబోతుంది అని చెప్పి ఆలోచించుకొని గనక నువ్వు ఎటువంటి స్వార్థం అనేది లేకుండా మంచి మనసుతో ముందడుగు వేస్తే తప్పకుండా అదృష్టం నిన్ను తప్పకుండా వరిస్తుంది. అంతేకాకుండా నీ యొక్క జాతక చక్రం కూడా పూర్తిగా మారుతుంది. కనుక ఎటువంటి స్వార్థాలు, కుళ్ళులు, కుతంత్రాలు, ఈర్ష్యలు పెట్టుకోకుండా ఒకరితో మంచి చేసే ప్రయత్నం చేస్తే గనక నీ యొక్క జాతక చక్రం త్వరలోనే మారుతుంది. నీకు మహారాజయోగం అనేది పడుతుంది అని చెప్పి ఈ కథ ద్వారా మనకు బాబాగారు ఈ విధంగా మనకి చక్కటి సందేశాన్ని అయితే అందించారండి. ఈ యొక్క కథ అనేది మీకు వినడానికి ఎలా అనిపించిందో కానీ మన జీవితంలో మన చేతులతోనే మనకు పడుతున్న అదృష్టాన్ని మనమే దూరం చేసుకుంటున్నాము అని చెప్పి బాబా గారు మనకు నేరుగా తెలిపారు. మరి ఇది మన జీవితంలో ఏం జరుగుతుందో తెలుసుకొని దానికి తగ్గట్టుగా మనం సరైన అడుగు గనక వేస్తే మన యొక్క కష్టాలు తొలగిపోయి జీవితంలో మనకి మహా అదృష్టం పడుతుంది అని చెప్పి మనకు సందేశాన్ని అందించారు. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారిగా సాయిబాబా పిలుపులు ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి సందేశంతో మళ్ళీ తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీస్సులు మీపై, మీ కుటుంబంపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.
బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. శ్రద్ధ సబూరి. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి కొంచెం ఓపిక, సహనం, శ్రద్ధతో గనక ఉన్నట్లయితే అంతా మంచే జరుగుతుంది. మనల్ని తప్పకుండా అదృష్టం అనేది వరిస్తుంది. అంతేకాకుండా జాతక చక్రం కూడా పూర్తిగా మారిపోతుంది. కనుక ఎటువంటి స్వార్థాలు, కుళ్ళులు, కుతంత్రాలు, ఇవన్నీ ఈర్ష్యలు, ద్వేషాలు పెట్టుకోకుండా మనం ఒకరికి ఎప్పుడైతే మంచి చేసే ప్రయత్నం కనుక చేస్తామో అప్పుడే మన జాతక చక్రం త్వరలోనే మారుతుంది. మహారాజయోగం అనేది మనకు పడుతుందని చెప్పి ఈ కథ ద్వారా అయితే మనకు బాబాగారు తెలియజేశారు కదండి. కాబట్టి చక్కటి సందేశాన్ని అయితే ఈరోజు మనకు మంచి ఈ కథ అనేది ప్రతి వినడానికి ఎలా అనిపించినా కానీ మన జీవితంలో ప్రతి ఒక్కరి దృష్టి ఒక్కొక్కరి మీద అలాగే ఉంటుంది. కాబట్టి మనం అలాంటి అదృష్టాన్ని, అటువంటి దురదృష్టాన్ని మనం మన దగ్గరికి రాకుండా ఉండాలి అంటే ఈ విధంగా బాబాగారు చెప్పిన విషయాలను మనం తెలుసుకొని దానికి తగ్గట్టుగా మనం సరైన అడుగు గనుక వేసినట్లయితే మనకంతే కష్టాలన్నీ తొలగిపోయి జీవితంలో మనకన్నీ సుఖాలే, అదృష్టాలే పడతాయి.